అత్తయ్య, నేను బయటికి వెళ్ళొస్తా.
మా రోజుల్లో లంగావోణి వేసుకొని ఎంత చక్కగా ఉండేవాళ్ళమో. ఈ డ్రెస్సులు ఏందో, ఈ కథ ఏందో. టైం ఎంత అయిందో తెలుసా అమ్మాయి?
ఏ, మీకు చూడడం రాదా?
మా రోజుల్లో తెల్లవారుజామునే నాలుగింటికే లేచి ఇల్లు వాకిళ్ళు ఊడిసి కళ్ళాపు చల్లి ముగ్గులు కూడా వేసేవాళ్ళం. ఈ రోజుల్లో పది గంటలకు లేపుతున్నారు నిద్ర.
అత్తయ్య, టీ.
మా రోజుల్లో పద్ధతిగా చీరలు కట్టుకునేవాళ్ళం. అస్తమానం ఈ నైటీలు వేసుకొని తిరగటం ఏందో. అమ్మాయి, ఒక్క పోతుంది కానీ ఏసీ ఆన్ చేయి.
మీ రోజుల్లో ఏసీలు ఏడున్నాయి? ఇసిరికర్రతో ఇసురుకోవటమే. ఇదిగో, ఇసిరికర్రతో ఇసురుకోండి.
అమ్మాయి, గ్యాస్ అయిపోయినట్టుంది. అబ్బాయికి చెప్పి గ్యాస్ బుక్ చేయమను.
మీ రోజుల్లో గ్యాస్ ఏడుంది? వెళ్ళి పుల్లల పొయ్యి మీద ఉండండి.
అమ్మాయి, మోకాళ్ళు నొప్పులుగా ఉన్నాయి. అబ్బాయిని బండి దిగమని, హాస్పిటల్కి వెళ్ళాలి.
మీ రోజుల్లో బండి ఏడుంది? నడుచుకుంటూ వెళ్ళిపోవటమే.